ఇలాంటి వార్తలు, ఇలాంటి వీడియోస్ ఏమైనా మనం మాట్లాడుతూ ఉంటే మన దేశంలో ఉండే మేధావి వర్గం ఇవన్నీ ఉత్తి ఉత్తి కబుర్లండి, సో ఇలాంటి వార్తలు నమ్మకూడదు, మన భారతదేశానికి అంత సీన్ లేదు, సో ఇలాగ కామెంట్స్ చేస్తూ ఉంటారు. అంటే ఒకప్పుడు పరిస్థితి ఎలా ఉండేది అంటే ఒక గుండు సూది కూడా భారత్లో మనము తయారు చేయలేం. ఎందుకంటే సూట్ కేస్ పాలిటిక్స్, మేము పలానా వస్తువు మీ దేశానికి ఇస్తామండి, సో దీనికి కావలసిన లంచం మీకు ఇస్తాము, మీరు తీసుకొని పర్మిషన్ ఇవ్వండి, లైసెన్స్ ఇవ్వండి అని చెప్పి మీకు విదేశాల్లో నుంచి కంపెనీలు వచ్చేవి. కాబట్టి మనము తయారు చేయాల్సిన అవసరమే లేదు. ఇంకా చెప్పాలంటే చూడండి, ఇందిరాగాంధీ గారి సుపుత్రుడు సంజయ్ గాంధీ, ఆయన ఒకసారి ఒక విమానం ఎక్కుతున్నారు. సడన్గా ఆయన వేసుకున్న చెప్పులు జారి కింద పడింది. సో ఒక మహానాయకుడు పరిగెట్టుకు వెళ్ళి ఆ చెప్పును తీసుకొని ఈయనకి అందించాడు. సో ఈయన very good, I'm very impressed అని చెప్పి చెప్పారు. తరువాత ఈ మహానాయకుడు భారతదేశం యొక్క రాష్ట్రపతిగా ఎన్నిక అయ్యాడు. సో అలా ఉంటుంది. అంటే ఇది ఒక కుటుంబ పాలన. అలాగే మనకు క్వాలిఫికేషనే లేని వాళ్ళు కూడా రాష్ట్రపతి అలాంటి ఒక పోస్టును అధిరోహించిన సందర్భాలు ఉన్నాయి. సో ఇవాళ కూడా మీరు చూసారనుకోండి, తమిళనాడులో స్టాలిన్ గారి సుపుత్రుడు ఉదయనిధి స్టాలిన్, మీకు సనాతన ధర్మము అనేదే ఉండకూడదు అని చెప్పి మాట్లాడిన వ్యక్తి ఈయన ఇవాళ డెప్యూటీ చీఫ్ మినిస్టర్. అంటే మీకు ఏమైనా క్వాలిఫికేషన్ ఉంటే, రాజకీయములో పాలిటిక్స్లో మీకు అనుభవం ఉంటే ఓకే. అతను ఒక సినిమా నటుడు, సడన్గా ఆ రాష్ట్రానికి అతను డిప్యూటీ చీఫ్ మినిస్టర్. ఏంటి, స్టాలిన్ వాళ్ళ కుమారుడు కాబట్టి. సో ఇంకా కూడా ఇలాగ కుటుంబ పాలన అనేది మన దేశంలో ఉంది. కానీ ఈ వార్త చూడండి, అంటే మీకు గుండు సూది ఒక పిన్ను కూడా తయారు చేయలేని దేశము ఇవాళ ఆత్మనిర్భర్ భారత్ అని మాట్లాడుతుంది, సెల్ఫ్ రిలయంట్ ఇండియా. ఇది కూడా ఈ మేధావి వర్గాలు ఏదో చెప్తారండి, ఇవన్నీ ఒట్టి కబుర్లు. ఇలాగే మీ దేశంలో ఏం జరిగినా అన్నీ కబుర్లే, ఫేక్ న్యూస్లే, దేశంలో ఏమీ జరగడం లేదు అని మాట్లాడే ఒక వర్గాన్ని మనం చూస్తాం. ఇప్పుడు టాటాస్ కుటుంబ పాలన అన్నాము. రతన్ టాటా గారు పెళ్లి చేసుకోకుండా ఇవాళ భారత్ కోసం ఈయన ఏం చేస్తున్నారు అంటే షీల్డ్ వెహికల్స్ అని అంటారండి. ఇప్పుడు చూడండి, మీకు చైనాతో యుద్ధము వచ్చింది, లడాక్ దాకా మీ సైనికులను మీరు తీసుకువెళ్ళాలి, ఒక 100 మందిని తీసుకువెళ్ళాలి, వాళ్ళు సురక్షితంగా మీకు సరిహద్దుల దాకా వెళ్ళాలి అన్నప్పుడు మీకు అత్యంత పటిష్టమైన వాహనాలను మీరు తయారు చేయాలి. రష్యా, అమెరికా లాంటి దేశాల్లో ఇలాంటి వెహికల్స్ ఉంటాయి. టాటా వాళ్ళు ఇవాళ ఇదే పనే చేశారు. మీకు సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ అని అంటారు చూసారా, వాళ్లకు ఒక 100 వాహనాలు టాటాస్ ఇచ్చారండి. సో ఇందులో మీరు కూర్చుంటే తీవ్రవాద దాడులు లేదా మీకు పాకిస్తాన్ వైపు నుంచి వస్తున్న ఫైరింగ్, వీటిని అంతా కూడా ఈ వాహనం తట్టుకుంటుంది. అట్లాగా టాటాస్ మీకు ఎన్నో అద్భుతాలు. ఇంకా చెప్పాలంటే మనం ఏంటంటే డిఫెన్స్ రంగంలో ఇంపోర్టింగ్ కంట్రీ. ప్రపంచంలో ఇవాళ కూడా విదేశాల్లో నుంచి ఆయుధాలు కొనే మీకు అతిపెద్ద దేశం భారత్. కానీ ఇదే టాటాస్ మొరాకోలో వీళ్ళు ఒక ఫ్యాక్టరీ అండి. ఇవే వాహనాలు 150 వాహనాలు మొరాకో దేశానికి తయారు చేసి మేము ఇస్తాము అంటే ఎవరు వచ్చి మన దేశంలో పెట్టుబడి పెడతారా, ఫ్యాక్టరీలు పెడతారా, వాళ్ళ టెక్నాలజీ ట్రాన్స్ఫర్ ఎప్పుడు మనకు వస్తుందా? ఇవాళ వరకు మనం ఎదురు చూస్తున్నాం. ఎందుకు ఈ దిశగా మనం ఎప్పుడు ఏ ప్రయత్నాలు చేయలేదు, గత 10 ఏళ్ల నుంచే ఈ ప్రయత్నాలు. అలాంటిది టాటా వాళ్ళు లిటరల్గా మొరాకో అలాగే లాటిన్ అమెరికా ఈ దేశాలకు మొరాకో నుంచే మేము వాహనాలు తయారు చేసి వాళ్లకు ఎక్స్పోర్ట్స్ చేస్తాము. ఫస్ట్ కంపెనీ అండి విదేశాల్లో మనము ఇలాంటి వాహనాలు తయారు చేయడం. సో టాటాస్ అన్నప్పుడు ఒక బిగ్ సల్యూట్ అనేది చెయ్యాలి. కానీ ఇంకొక వార్త చూడండి, ఈ యుద్ధ అభ్యాసం చెప్పి అమెరికా సైనికులు వచ్చారు. అప్పుడు చెన్నైకి సంబంధించిన ఒక సంస్థ వాళ్ళు వజ్రా షాట్ అని చెప్పి ఒక ఆయుధం డైరెక్ట్గా యుద్ధ అభ్యాసులో అమెరికా సైనికులు ఉన్నప్పుడు వాళ్ళ కమాండర్లు ఉన్నప్పుడు వాళ్ళకి ఇది చూపించారు, డెమాన్స్ట్రేషన్ ఇచ్చారు. ఏంటి? Anti drone system. ఎక్కడ నుంచో ఒక డ్రోన్ వస్తుంది, సో మీకు కరెక్ట్గా మీరు పొజిషన్ చేసి దాని మీద దాడి చెయ్యాలి, ఫైరింగ్ చెయ్యాలి. అదే మీ వద్ద ఒక తుపాకీ లాంటి ఆయుధం ఉందనుకోండి, ఒక సైనికుడు ఈ ఆయుధాన్ని పట్టుకు వెళ్ళి ఆ డ్రోన్ని కాల్చి ధ్వంసము చెయ్యగలడు. సో ఈ ఆయుధాన్ని చూపించేటప్పటికీ లిటరల్గా అమెరికా వాళ్ళు కూడా ఎక్కడ ఇండియాలోనే తయారు చేశారా? అవునండి, దీన్నే వజ్రా షాట్ అంటారు. ఎన్నో దేశాలు కూడా ఈ ఆయుధం కొనుక్కోవాలని అనుకుంటున్నారు అన్నప్పుడు అమెరికా వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఇక నెక్స్ట్ లెవెల్లో మీరు చూసారు అనుకోండి, ఇదేనండి షాక్ ఆఫ్ the world. భారత్లో ఇలాంటి ఒక టెక్నాలజీయా? ప్రతి ఒక్క దేశము కూడా ఆశ్చర్యపోతుంది. రోబోటిక్ మూల్స్ అని అంటారు. అంటే ఏంటి? కంచర గాడిదలు. మనము దీన్ని ఇండియన్ ఆర్మీ కోసం ఇచ్చాం. ఇచ్చినప్పుడు ఇవాళ మీరు లడాఖ్కి వెళ్ళారనుకోండి, లడాఖ్ అని కూడా కాదు, లేగ్కు వెళ్ళారనుకోండి, దీనిని ఇండియన్ ఆర్మీ ఇండక్ట్ చేయడం కాదండి, దీని మీద ఇవాళ పరిశోధనలు మొదలుపెట్టారు. అంటే ఏరో ఆర్క్ కంపెనీ అంటారండి. ఈ ఏరో ఆర్క్ కంపెనీకి విదేశాల్లో నుంచి బోల్డ్ అని ఆర్డర్స్, లాస్ట్ ఇయర్ వీళ్ళు ఆర్డర్స్ తీసుకున్నారు, ఇవాళ లిటరల్గా డెలివరీ కూడా చేశారు. అంటే బాస్టన్ డైనామిక్స్ అని చెప్పి ఈ రోబోటిక్ టెక్నాలజీలో రోబోటిక్ ఆయుధాలు తయారు చేయడంలో ప్రపంచంలో నంబర్ 1 కంపెనీ అమెరికా కంపెనీ. వాళ్లతో కలిసి ఒక జాయింట్ వెంచర్ వీళ్ళు ఏరో ఆర్క్ కంపెనీ వాళ్ళు ఇలాంటి రోబోటిక్ కంచర గాడిదలను తయారు చేసి ఇవాళ విదేశాలకు ఎక్స్పోర్ట్స్ కూడా చేసేశారు.
అంటే అమెరికా భారత్ యొక్క ఈ కొలాబరేషన్ చూశారనుకోండి, అమెరికా వాడి యూకేతోనో ఫ్రాన్స్తోనో ఇంకా ఎన్నో మిత్రదేశాలు, కెనడా లాంటి దేశాలు ఉన్నాయి కదా, వాళ్లతో కలిసి ఇలాంటి రోబోటిక్ మ్యూల్స్ని తయారు చేయొచ్చు కదా. కంచర గాడిదలు అనండి, కుక్కలు అనండి, ఇలాగ మీకు రోబోటిక్ జంతువులు మీరు తయారు చేయొచ్చు కదా. భారత్తో కలిసి మాత్రమే ఎందుకు చెయ్యాలనుకున్నారు అంటే మన దగ్గర ఉండే ఎక్స్పర్టైజ్, ఆ టాలెంట్, మన వాళ్ళ గొప్పతనము ఏమిటి అంటే ఒక విషయాన్ని ఇమీడియట్గా అర్థము చేసుకొని దాన్ని టెక్నాలజీగా కన్వర్ట్ చేసి సాఫ్ట్వేర్ అనండి, హార్డ్వేర్ అనండి, ఇక్కడే భారత్లోనే ఏరో ఆర్క్ కంపెనీ ఇలాగ రోబోటిక్ మ్యూల్స్ను తయారు చేసి విదేశాలకు ఎక్స్పోర్ట్స్ చేశారు. అంటే ఇవాళ ఇండియన్ ఆర్మీ ఏం మాట్లాడుతుంది? లేగ్, అలాగే దౌలత్ బేగి ఓల్డీ రోడ్, మీకు డ్యామ్ చాక్, ఇలాంటి ప్రాంతాల్లో ఆల్రెడీ మేము ఇలాంటి రోబోటిక్ మ్యూల్స్ని, రోబోటిక్ డాగ్స్ని డెప్లాయ్ చేసేసాము. -40 డిగ్రీల్లో ఇది ఎలా పనిచేస్తుంది, ఈ జంతువు, రోబోటిక్ జంతువు ఎలా పనిచేస్తుంది, ఇవాళ మనం పరీక్షలు చేస్తున్నాం. ఇందులో ఉండే గొప్పతనం ఏంటో చెప్పమంటారా? పెద్ద పెద్ద కొండలు కూడా ఈ రోబోటిక్ జంతువు ఎక్కేస్తుందండి. ఒక కుక్క, ఒక గాడిద ఎలా ఎక్కుతుందో, ఒక గుర్రం ఎలా వెళుతుందో అలా ఇవి వెళ్ళిపోతాయి. అలాగే ఒక బిల్డింగ్లో తీవ్రవాదులు దాక్కొని ఉన్నారు, నేరుగా ఈ రోబోటిక్ మిషన్ అక్కడికి వెళ్ళి తీవ్రవాదుల మీద దాడులు చేసి వాళ్లను హతము చేయగలదు. అలాగే ఇండియన్ ఆర్మీకి ఆహారము కావాలి. ఆహారము కావాలంటే తన భుజాల మీద ఈ రోబోటిక్ కంచర గాడిదలు నేరుగా వేసుకొని వెళ్ళి వాళ్ళకి ఆహారాన్ని కూడా సరఫరా చేయగలదు. ఈ లెవెల్లో ప్రపంచంలో ఒక అమెరికా, రష్యా, చైనా విషయం మనకు తెలియదు, మూడవ స్థానంలో భారత్ ఈ లెవెల్ ఆఫ్ ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నాము. మనము మన ఇండియన్ ఆర్మీలో ప్రాణ నష్టము జరగకుండా ఇట్లాగ టెక్నాలజీని వాడి computer technology, artificial intelligence, robotic technology కూడా వాడుతూ ఇట్లా కొత్త కొత్త జంతువులు అనండి, వాహనాలు అనండి, అస్త్రాలు అనండి, వీటిని మనం తయారు చేస్తున్నాము, విదేశాలకు కూడా పంపిస్తున్నాము. అంటే భారత్ ఏ స్థాయిలో ఎదిగింది ఈ మేధావులు ఎప్పుడు తెలుసుకుంటారు? దయచేసి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.